ఆంధ్రప్రదేశ్లో వివిఐపి కల్చరు, విఐపి కల్చరు చాలా పెరిగిపోతూ ఉంది అని, విఐపీలు వాళ్ళ సిఫార్సు లేఖలకు ఇచ్చినంత ప్రియారిటీ సామాన్య జనానికి ఇవ్వడం లేదు అని నిత్యం విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి. ఇంకా తిరుమల లాంటి క్షేత్ర పవిత్ర క్షేత్రాల దగ్గర అయితే చెప్పాల్సిన అవసరం లేదు. అక్కడైతే ఈ విమర్శలు నిత్యంగా కనిపిస్తూనే ఉన్నాయి. వైకుంఠ ఏకాదశి కూడా పూర్తిగా విఐపీలతోనే నిండిపోయింది. గంటలుగా ఆరేడు గంటలు వాళ్ళ సర్వీస్కే సరిపోయిందట. జనాలు చాలా క్యూ లైన్లు, అదొక ఎత్తు. మరికొన్ని ఏమంటారు, నెల కిందట స్టార్ట్ అయింది కైలాసగిరి స్కై గ్లాస్ బ్రిడ్జ్ అనేది, గాజు వంతెన. దాని చుట్టూ విమర్శలు అయితే పతాక స్థాయికి చేరాయి. మరీ ముఖ్యంగా ఇప్పుడు మన క్రిస్మస్ నుంచి సెలవులు స్టార్ట్ అయ్యి న్యూ ఇయర్ అని చెప్పి పక్క రాష్ట్రాల నుంచి సందర్శకులు వస్తూ ఉన్నారు, మన రాష్ట్రం నుంచి వివిధ ప్రాంతాల నుంచి వెళ్తున్నారు. అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా ఆ స్కై వాక్ మీదకి వెళ్ళాలి అని చెప్పి అక్కడికి వెళ్తూ ఉన్నారు. టికెట్ ధర ఏమో మూడు వందలు ఉందట, అన్ని ఛార్జెస్ ఏమో కలిపి. ఆ టికెట్ కౌంటర్ దగ్గరేమో నా ఐదారు గంటల సేపు వెయిట్ చేయాలట కౌంటర్ దగ్గర. ఆన్లైన్ సిస్టమ్ ఏమో సరిగ్గా పనిచేయడం లేదట. ఆ స్కై వాక్ మీదకు పోతేమో ఒక్కసారి ముప్పై మందినో ముప్పై ఐదు మందినో అనుమతిస్తున్నారట. ఐదు నిమిషాల సేపు ఏమో ఉండనిస్తున్నారట అక్కడ. మ్యాక్సిమం పది నిమిషాలకు మించి ఉండనీయట్లేదట. అండ్ దాని మీదకు మళ్ళీ అక్కడ కూడా ఏంటి, వెయ్యి రూపాయల టికెట్ వాళ్ళను ముందు అలో చేస్తున్నారట, విఐపి సిఫార్సు లేఖలు తీసుకొచ్చిన వాళ్ళను ముందు అనుమతిస్తున్నారట. అది కూడా పీపీపీనండి, పబ్లిక్ ప్రైవేట్ పార్ అది కూడా పార్ట్నర్షిప్పే. Visakha municipal regional development authority plus private వాళ్ళు ఉన్నారట. కానీ విశాఖ మున్సిపల్ వాళ్ళది నామమాత్రం పాత్రేనట, ప్రైవేట్ వాళ్ళది పూర్తి ఆధిపత్యం ఉందట. అసలు గంటలు గంటలు ఎండలు అక్కడ ఉండలేక సరిగ్గా వా వాటర్ ఫెసిలిటీ లేవట, షెడ్స్ లేవట, ఆన్లైన్ సిస్టమ్ ఏమో సరిగ్గా పనిచేయడం లేదట. ప్రభుత్వం తక్షణం దృష్టి పెట్టాలి అని చెప్పి అక్కడ ఉన్నోళ్ళు మూడు వందల రూపాయలు టికెట్ పెట్టి ఆడ ఐదు నిమిషాలు నిలబడడం కోసం రోజంతా నిలబడాల్సి వస్తుందట ఎండలో. ఇంకోసరికి రకరకాలుగా సరిగ్గా షెడ్స్ లేవట, తాగడానికి వాటరు ఇవ్వడం లేదని ఎన్ని విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి అంటే ప్రభుత్వం తక్షణం దాని మీద దృష్టి పెట్టాలి, ఓవర్కమ్ చేయాలి, వాచిపోతుంది అని చెప్పి ఫుల్ తిడుతూ ఉన్నారు. ప్రభుత్వ పార్ట్నర్షిప్ అక్కడ పెరగాలి, మొత్తం ప్రైవేట్ వాళ్ళే వాళ్ళు చెప్పినట్లు నడుస్తూ ఉంది. ఆన్లైన్ సిస్టమ్ సరిగ్గా పనిచేయదట, టికెట్ క్యూ లైన్ దగ్గర ఐదారు గంటలు వెయిట్ చేయాలట. అంతా చేసి ఆడికి పోతే ఏమో ఐదు నిమిషాలు ఏమో ఉండనిస్తారట, అందులో వెయ్యి రూపాయల టికెట్ వాళ్ళను ముందు పంపిస్తారట, సిఫార్సు లేఖలట అక్కడ కూడా. సో మొత్తం మీద అక్కడికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా సెలవులు వస్తున్నాయని చెప్పి జాగ్రత్తగా ముందే ప్లాన్ చేసుకుని వెళ్ళండి. చిన్నపిల్లల్ని మరికొందరిని తీసుకెళ్ళి అక్కడ గంటలు గంటలు వెయిట్ చేయించి మీరు అక్కడికి వెళ్ళి ఫ్రస్ట్రేషన్ గురవ్వకుండా ముందే స్లాట్స్ ఏమన్నా ఉంటే టైం చూసుకొని ఏ టైంకి అయితే ఎట్లుంటుందో ఒక ప్లాన్ చేసుకొని వెళ్తే మీకే మంచిది. చూడండి, తీవ్ర విమర్శలు అయితే వినిపిస్తున్నాయి దాని చుట్టూ. ఇక మీ ఇష్టం, జాగ్రత్త.